శంకరనేత్రాలయ సంస్థ ఇటీవల తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి స్వగ్రామమైన కొండారెడ్డిపల్లిలో వారి తల్లిదండ్రుల జ్ఞాపకార్థం ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఇది తెలంగాణలో శంకరనేత్రాలయ సంస్థ నిర్వహించిన 20వ కంటి శిబిరం. శంకరనేత్రాలయ అమెరికా అధ్యక్షులు శ్రీ బాలారెడ్డి ఇందుర్తి గారి పటిష్ట నాయకత్వంలో, శ్రీ రేవంత్ రెడ్డి గారి సోదరులు శ్రీ ఎనుముల కృష్ణారెడ్డి గారి ప్రోత్సాహంతో ఎంతో విజయవంతంగా జరిగిన ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ మేనేజింగ్ డైరెక్టర్ శ్రీ ఇందుర్తి గణపతి రెడ్డి గారు కూడా కీలక పాత్ర పోషించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు శంకర్ నేత్రాలయ సంస్థకు మరియు ఈ కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరిని అభినందించారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగిన ఈ శిబిరంలో 1888 మంది రోగులను పరీక్షించి 184 మందికి కంటి శుక్ల వ్యాధుల నివారణ శస్త్రచికిత్సలు అక్కడికక్కడే శంకర్ నేత్రాలయ వారు ప్రత్యేకంగా నిర్మించిన మొబైల్ ఆపరేషన్ బస్సుల్లో విజయవంతంగా నిర్వహించారు. శ్రీ ఎనుముల రాజశేఖర రెడ్డి మరియు శ్రీ ఎనుముల వేమారెడ్డి గారు ఎంతో సమర్థవంతంగా ఈ వైద్య శిబిరాన్ని నిర్వహించి ఉచిత భోజన సదుపాయాన్ని కూడా అందజేశారు. అంకిత భావంతో 10 రోజుల పాటు జరిగిన ఈ శిబిరాన్ని పలువురు ప్రముఖులు సందర్శించి శంకరనేత్రాలయ సిబ్బందిని అభినందించారు. పార్లమెంటు సభ్యులు శ్రీ మల్లు రవి గారు, తెలంగాణ పశుసంవర్ధక శాఖ చైర్మన్ శ్రీ గుత్తా అమిత్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ రైతు సంక్షేమ సంఘ అధ్యక్షులు శ్రీ KVN Reddy గారు, Telangana Academy of Skill and Knowledge TASK CEO Shri Raghavender Sunkireddy గారు, Anusha projects managing director Shri Jalandhar Reddy గారు ఈ శిబిరాన్ని సందర్శించి శంకర్ నేత్రాలయ వారు చేస్తున్న సేవలను కొనియాడారు. కొండారెడ్డిపల్లి మరియు పరిసర ప్రాంత గ్రామ ప్రజలు శంకర్ నేత్రాలయ సంస్థ అందించిన సేవలు ఎంతో విలువైనవని, తమ జీవితాలలో సరికొత్త వెలుగు నింపిందని తమ కృతజ్ఞతలు తెలియజేశారు. గతంలో మాచారం, అచ్చంపేట్, డిండి చింతపల్లి, పోల్కంపల్లి, వెల్గొండ, అమనగల్, నంది వడ్డేమాన్ గ్రామాలలో నిర్వహించిన క్యాంపుల ద్వారా కూడా ఎంతోమంది లబ్ధి పొందడం జరిగింది. భవిష్యత్తులో మరిన్ని శిబిరాలు ఏర్పాటు చేసి పేదవారిని ఆదుకోవాలని, ప్రభుత్వ పరంగా కూడా శంకర్ నేత్రాలయ సంస్థ చేస్తున్న ఈ ప్రజాహిత కార్యక్రమాలకు పూర్తి సహకారం అందించాలని తమ ఆశాభావాన్ని వ్యక్తం చేశారు.